నమస్తే, welcome to Janata Telugu T V news. Mahabubabad జిల్లా కేంద్రంలో పాల్వంచ పట్టణ కేంద్రంలో కురుమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మానం, క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కురుముల ఎమ్మెల్యే విప్ ఐలయ్యకి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఘన సన్మానం చేశారు.
నాయకులు, ముఖ్యంగా మా మహిళా అక్కచెల్లెళ్ళకైతే ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంత సమయమైనా ఆశీర్వదిద్దాం, సన్మానం చేద్దామని మీ గొప్ప మనసుతోటి ఇంత పొద్దుపోయిన ఉన్నందుకు.
క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తున్నారు. దయచేసి అందరు రిక్వెస్ట్ చేస్తున్నారు, దయచేసి ఒక పది నిమిషాలు లేట్ అయినా అందరితో ఫోటో దిగాల్సిందిగా కోరుతున్నామన్న. కొంచెం దయచేసి జరగాలి.
గౌరవంగా అట్లా పంపిద్దాం. ఫోటోలు దిగిన వాళ్ళు కిందికి రా.
మరియు తెలంగాణ రాష్ట్ర కురుమ సంఘ వరంగల్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి దయాల శ్రీనివాస్ కూడా అత్యధికంగా మరి ఐకమత్యంతో ఉంటూ మరి కుల సంఘం ఏకతాటి మీద నడుస్తున్నటువంటి ఏకైక మరి జిల్లా అంటే మహబూబాబాద్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా.
రంగంగా గుర్తించబడతా ఉన్నాయి. మొదటి నుంచి కూడా గొర్రెల కాపరులుగా ఉన్నటువంటి మన కులం వారిని పారిశ్రామిక ఈ యొక్క రంగాన్ని పారిశ్రామిక రంగంగా గుర్తించే విధంగా దాని.
సీతక్క అంటారు. నిన్ను కూడా అలానే పిలుస్తాం సార్ అనేదా భావించద్దు. అయినా.
ఈరోజు మహబూబాబాద్ కుర్మ సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కుర్మ సంఘం క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు కుర్మలకు రావాల్సిన హక్కుల మీద అందరం కలిసికట్టుగా సమిష్టిగా పోరాటం చేసి కుర్మలకు రావాల్సిన హక్కులను సాధించడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుర్మ కులస్తులంతా ఏకమై ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి గొల్ల కుర్మలు ఎంతో సహకరించి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి సహకరించారు. కాబట్టి ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మా గొల్ల కుర్మలు అన్ని విషయాల్లో మా గొల్ల కుర్మలకు సహకరించాలని చెప్పి అన్ని జిల్లాల్లో సమావేశాలు ఏర్పరచుకుంటూ ముఖ్యంగా గొల్ల కుర్మలు రాజకీయంగా వెనుకబడ్డారు. అన్ని పార్టీలు కూడా గొల్ల కుర్మలకు ప్రాధాన్యత ఇచ్చి దామాషా ప్రకారం మాకు కూడా సీట్లు కేటాయించాలి. ఇప్పుడు జరగబోయే జరగబోయే లోక్సభ ఎలక్షన్లో కూడా మా గొల్ల కుర్మలకు సంస్థ స్థానం ఇచ్చి రెండు నుంచి మూడు పార్లమెంట్ సీట్లు ఇవ్వాలని కూడా అన్ని పార్టీలను కోరడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో గొల్ల కుర్మలకు ఒక మంచి స్థానం ఇచ్చి నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మార్పు కోరుకున్నారు గొల్ల కుర్మలు. గత ప్రభుత్వాలు గొర్రెల పేరు మీద బర్రెల పేరు మీద మాకు ఏ రకంగా న్యాయం చేయలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి.
అన్ని కులాల లెక్కనే మాకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ విధానం కల్పించాలి. కార్పొరేషన్ ద్వారా గొర్రెలకు కానీ ఇక్కడ పశు సంపదకు ఎక్కువ లోన్లు ఇచ్చి మా కులాభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా గొల్ల కుర్మలు రాజకీయంగా చైతన్యవంతమవుతున్నారు. రాజకీయంగా గొల్ల కుర్మలు ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది. నమ్మకానికి మారిపోయినటువంటి మా కులస్తులను రాజకీయాల్లో అన్ని పార్టీలు కూడా రాణించాలని చెప్పి ప్రతి జిల్లాలో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహబూ మహబూ మహబూబాబాద్లో మా గొల్ల కుర్మలు ఇంత పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేసి ఇలా క్యాలెండర్ ఆవిష్కరణ కానీ ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేసి మా కుల సోదరులందరికీ శరణార్థులు తెలియజేస్తున్నాం.